గద్ద, ఈగిల్, చీల్. ఈగిల్ తెలుసా గద్ద? హలో బాయ్స్, హలో. గద్ద డెబ్బై ఏళ్ళు బతుకుతుందిట. కానీ డెబ్బై ఏళ్ళు బతకాలి అంటే అది తన జీవితంలో సెవెంటీ ఇయర్స్ బతకాలంటే అది తన జీవితంలో ఒక ఇంపార్టెంట్ నిర్ణయము ఫార్టీ ఇయర్స్ ఏజ్లో తీసుకోవాలి. ఏమవుతుంది ఫార్టీ ఇయర్స్ ఏజ్ అంటే దానికి ఆహారాన్ని కొట్టి కొట్టి ముక్కు వంకరైపోతుంది. ఆహారాన్ని పట్టి పట్టి గోల్డ్ టెలూన్స్ అంటారు కదా, ఈ పంజా, ఇది మెత్తబడిపోతుంది. ఈకలు ఎక్కువయ్యి ఆకాశంలో ఎగరలేదు. At this point of time, at this point of time గద్ద దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. చాలేరా భయ్, బతికినంతకాలం బతికాం, నలభై ఏళ్ళు ఏం బతికేది అది అని చచ్చిపోతే వేరే జంతువుకో పురుగుకో పుట్టకో ఆహారం. ఆప్షన్ నెంబర్ టూ, అరే బాబా ఇది మేరా జిందగీ హై, నా లైఫ్ ఇది, come what may, I have to be number one bird అనుకుంటే అదొక పని చేయాలి. గద్ద రెండో ఛాలెంజ్ తీసుకుంటుంది. తీసుకుని నూట యాభై రోజుల పాటు అది క్వారంటైన్లోకి వెళ్తుంది, ఐసోలేషన్లోకి వెళ్తుంది. ఒక కొండ మీదకి వెళ్ళి ఆ కొండ మీద దాని ఇల్లు ఏర్పరచుకుంటుంది. నూట యాభై రోజుల పాటు ఒక కొండ మీద ఇల్లు ఏర్పరచుకుని అది ఎవ్వరి ప్రపంచానికి తెలియకుండా అక్కడే ఉండి ఏం చేస్తుంది, ఫస్ట్ ఫ్యూ డేస్ బయట ముక్కును తీసి పటా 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 కొడుతూనే పోతుంది. అరే మన చేయి మన ముక్కు తగిలితే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి మనకి. బై మిస్టేక్ మన చేయి ఇక్కడ తగిలితే మన కళ్ళమ్మట, అది కావాలని ముక్కును తీసి కొండకేసి కొడుతూ ఉంటుంది, పటా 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 కొడుతుంది. కొంతకాలానికి ముక్కు ఊడి కింద పడుతుంది. మన గోరు పోతే కొత్త గోరు ఎట్లా వస్తుందో దాని న్యూ బీక్ స్టార్ట్స్ గ్రోయింగ్. కొంతకాలానికి కొత్త ముక్కు వచ్చేస్తుంది. కొత్త ముక్కు రాగానే గోళ్ళు ఈ పంజా అంతా పీకేసుకుంటుంది. కొంతకాలానికి కొత్త గోళ్ళు వస్తాయి. కొత్త ముక్కు కొత్త గోళ్లతోటి ఈకలన్నీ పీకేసుకుంటుంది. కొంతకాలానికి కొత్త ఈకలు వచ్చి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ తర్వాత it is called as the famous rebirth flight of an eagle. Eagle మళ్ళీ ఆకాశంలోకి వెళ్ళి థర్టీ ఇయర్స్ పాటు నెంబర్ వన్ బర్డ్ కింద లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. Don't look at the hole of the vada, vada చీలు చూడకు. Don't look at the H O L E, hole of the vada. Look vada as a whole, W H O L E. You start enjoying life. నీలో ఉన్న లోపాలను మెచ్చకు, నీలో నిన్ను నువ్వు సమగ్రంగా చూసుకో, నువ్వు జీవితంలో బాగుపడతావు.
రైట్.
ప్రతి వాళ్ళకి ఒక ప్లస్ క్వాలిటీ ఉంటుంది. మన ప్లస్ ఏంటో తెలుసుకుని ఆ ప్లస్ వైపు మనం పరుగు తీస్తే మన సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ అవుతాం. ఇదివరకు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉండేవాడు, ఇప్పుడు అట్లున్నాడా? ఎండీలు, ఎంఎస్లు, నూట ఐదుగురు అన్నదమ్ములు, కౌరవులు పాండవులు. గురు ద్రోణాచార్యుడు విలువిద్య నేర్పించుకున్నాడు. చెట్టు చూడమన్నారు, అందరూ చూశారు. కొమ్మని చూడమన్నారు, కొందరే చూశారు. కొమ్మ మధ్యలో ఉన్న గుబురాకులు చూడమన్నారు, ఈ కొందరే చూశారు. గుబురాకుల్లో చిలకని చూడమన్నాడు, అర్జునుడు ఒకడే చూశాడు. చిలక కన్ను చూడమన్నాడు, అర్జునుడు ఒకడే చూశాడు. బాణం గురి చూడమన్నాడు, అర్జునుడు గురి చూశాడు. అండ్ దాని పిట్ట కింద పడింది. అరే మామ, వంద మంది కొడితే పిట్ట పడుతుందా రా చెప్తారు అని అల్లా.
ఫోకస్ చేసుకోండి. నేను కొట్టగలను అనుకోండి. ఎప్పుడైతే మీ మైండ్లోకి నేను చెయ్యగలను అని వస్తుందో అది మీరు చేసి తీరుతారు. అందుకే మన వేదాలు, ఉపనిషత్తులు, ఖురాన్స్, బైబిల్స్ ఒకటే ఒక లైన్ చెప్పాయి, యద్భావం తద్భవతి. మీరేమనుకుంటే అది జరిగిపోతుంది. నేను చెప్పలేను, నాకు అరవై ఫీట్ అని డ్రాప్ చేస్తుంది. దాని హైట్ పదిహేను ఫీటు, అంత ఎత్తు నుంచి తప్పని ఇదెంత, ఇది మ్యాక్సిమం టెన్ ఫీట్ ఉండొచ్చు, fifteen twelve feet, fifteen seventeen feet నుంచి దాని బ్యాక్ నుంచి జిరాఫీ బిడ్డను డ్రాప్ చేస్తుంది. అప్పటిదాకా అమ్మ బొజ్జలో హాయిగా బుజ్జిగా పడుకున్న చిన్న జిరాఫీ దబ్బని పైనుంచి కింద పడుతుంది. అదే పెద్ద షాక్ దానికి. ఇంకా దాని ఫ్లూయిడ్స్ ఉండవు, దాని చుట్టూ ఇట్లా ర్యాప్ అరౌండ్ ఉంటుంది, మొత్తం అలా ఉండిపోయి అది పడిపోతుంది, దిమ్మ తిరుగుతుంది దానికి. ఇది చాలదన్నట్టు తల్లి ఏం చేస్తుంది తెలుసా, దాని కాళ్ళతోటి టాప్ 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 అని కొడుతూ పోతుంది. పసి గుడ్డు, అప్పుడే పుట్టిన బిడ్డ తల్లి కాళ్ళతో తంతూ ఉంటుంది. అది లేచి నుంచోడానికి ట్రై చేస్తుంది, నిలబడలేదు. ఫ్లూయిడ్స్ ఉండవు కదా కాళ్ళలో, మెల్లమెల్లగా కొంతసేపటికి నిలబడుతుంది. తల్లి తంతోనే ఉంటుంది, అడుగులు వేస్తుంది, తల్లి తంతోనే ఉంటుంది, లేచి నడవడం మొదలెడుతుంది, తల్లి తంతోనే ఉంటుంది, అది ఉరకడం మొదలెడుతుంది. ఉరుకుతూ ఉంటే తల్లి వెనక నుంచి ఉరుక్కుంటూ కొడుతూ కొడుతూ ఉంటుంది. అది ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ తల్లి కంటే స్పీడ్గా పరిగెత్తడం మొదలెడుతుంది. కొంతసేపటికి తల్లి ఆగిపోతుంది, బిడ్డ కూడా ఆగిపోతుంది. అప్పుడు తల్లి దగ్గర తీసుకుని దాన్ని నాకుతుంది. ఎందుకు ఇలా చేస్తుందంటే సింహానికి జిరాఫీ మాంసం ఇష్టము. తల్లి కనుక ఈ కష్టం పెట్టకపోతే జిరాఫీ పుట్టంగానే చచ్చిపోతుంది. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నువ్వు పరిగెత్తి శత్రువుని సంహరించడానికి తల్లి బిడ్డను కొడుతుంది. అలాగే మేము చెప్పే మాటలు, టీచర్లు చెప్పే పాఠాలు, అమ్మా నాన్న చెప్పే మంచి మాటలు మీ భవిష్యత్తులో మీరు పరిగెత్తాలని తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. ప్రతి మనిషికి ఒక ప్రైమ్ టైం ఉంటుంది. రోజుకి రెండు గంటలు మన బుర్ర బాగా పనిచేసే టైం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాత్రి పన్నెండు నుంచి పొద్దున ఆరింటి వరకు బ్రహ్మాండంగా పనిచేస్తారు. గ్రేట్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ గారు పెద్ద ఆయన. పొద్దున్న నాలుగింటి నుంచి ఆరింటి వరకు బాగుంటుంది. నాకు night eleven o'clock to twelve o'clock ఈ ప్రజెంటేషన్స్ అన్నీ కొన్ని వందల వేలు నేను చేసుకునేది రాత్రి పదకొండు నుంచి పొద్దున్న రెండింటి వరకు. అలా మీ జీవితంలో మీ డేలో ఏ టైం బాగుంటుంది? పొద్దున ఫోర్ టు సిక్స్ మంచిగా ఉంటుందా, సిక్స్ టు ఎయిట్ మంచిగా ఉంటుందా, రాత్రి మంచిగా ఉంటుందా చూసి ఆ టైంలో మీకు కష్టమైన సబ్జెక్ట్ చదువుకోండి, అప్పుడు ఈజీగా ఎక్కుతాయి. మిగతా టైంలో మామూలు చదువుకోండి. Then పదిహేను రోజులు ఇరవై రోజులు దయచేసి జంక్ ఫుడ్లు, బండి ఫుడ్లు, పావుబాజీలు, పానీపూరీలు, బర్గర్లు, పిజ్జాలు ఇవేం తినకండి. హాస్టల్లో ఉంటే హాస్టల్ ఫుడ్ తినండి, ఇంట్లో ఉంటే ఇంట్లో ఇంటి ఫుడ్డే తినండి. ఫుడ్ పాయిజనింగ్ అయిందనుకుందాం, అంతా చదువుకుని ఎగ్జామ్కి వెళ్ళి ఆ రోజు నువ్వు వామిటింగ్స్ చేసుకుంటావు, అక్కడ ఎగ్జామ్ రాయలేవు. Be cool throughout the examination. Examination అయినంత కాలము ఎఫ్ టూలో వెంకటేష్ ఆసనం ఉంటుంది కదా, ఏంటది వెంకీ ఆసనం ఉంటుంది కదా, ఎందుకంటే ఎంత కూల్గా ఉంటే మీ మైండ్ అంత బాగుంటుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నీ పేపర్ చదివేయండి, ప్లానింగ్ చేసేసుకోండి, ఏ క్వశ్చన్ ఫస్ట్ రాద్దాం, ఏ తర్వాత రాద్దాం, ఏది బాగా వచ్చు, ఏది ఎప్పుడు రాద్దాం, ప్లానింగ్ చేసుకుని ప్లాన్ నేనే పోతాను. టికెట్ కొన్నారు, రైలు ఎక్కిచ్చేసారు. ఇంకా రైలు కదలబోతుంటే వాళ్ళ ఫాదర్ ఏం చేశాడు, ఒక లెటర్, ఒక కాగితం తీసి వాని జేబులో పెట్టాడు. పెట్టాడు, అరే నీకు ఎప్పుడైనా భయం అయితే, ఎప్పుడైనా ఒంటరితనం అనిపిస్తే, బాధ అనిపిస్తే ఇది తీసి చదువుకో అన్నాడు. నాకేం బాధ అన్న, నేను పెద్దవాడిని అయినా, నాకేం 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 ప్రాబ్లం డాడీ, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు వెళ్ళిపో అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు, రైలు కదిలింది. ఫస్ట్ స్టేషన్ వరకు ఏం లేదు, ఫుల్ ఎంజాయ్ చేశాడు ఒక్కడే కూర్చుని. సెకండ్ స్టేషన్ వచ్చాడు, వంద మంది ఎక్కేశారు కంపార్ట్మెంట్లో. ఈయన పక్కకు పక్కకు దాయ్ అడుగు సార్ అడుగు సార్, మేము మాట్లాడుకో, అటుపో అటుపో అంటే వీడు ఒక్కడైపోయాడు, వాళ్ళు వంద మంది అయిపోయారు. దూరంగా పోయి లాస్ట్ సీట్లో కూర్చుని కళ్ళమ్మ నీళ్ళు వస్తూ బిక్కమొహం వేసుకుని అట్లా ఉన్నప్పుడు వీడికి గుర్తుకొచ్చింది, అరే నాన్న జేబులో చిట్టి పెట్టిండు కదా, ఏంది ఆ లెటర్ చూద్దామని తీసి చూస్తే అందులో ఏం రాసిందంటే, కంగారు పడకరా, నేను పక్క కంపార్ట్మెంట్లోనే ఉన్నాను అని రాసింది. భయం వచ్చినప్పుడు మీ వెనకున్న తల్లిదండ్రుల్ని, స్కూల్ని, సమాజాన్ని, మీ ఫ్రెండ్స్ని, మీరు చదివిన మంచితనాన్ని, మీకు గుర్తొచ్చే మంచి మంచి మూమెంట్స్, మనం గెలిచినప్పుడు ఏమేం చేసాం చిన్నప్పటి నుంచి, సక్సెస్ఫుల్ మూమెంట్స్, కప్పులు, ప్రైజులు, ర్యాంకులు వచ్చిన మన అన్నదమ్ములు, వీళ్ళందరూ మీ వెనకాల ఉన్నారని తలుచుకోండి. జీవితంలో మీకు కూడా భయం ఉండదు, ముందుకెళ్తారు.
గారిని, సద్గురు సదన నిర్వాహకులను సాదరంగా కోరుతున్నాను. మనందరి గట్టి కరతాళ ధ్వనుల మధ్య మరోసారి గట్టి చప్పట్లు మనం ఏం అంటే సార్ ధన్యవాదాలు. మరొకమారు ఇవాళ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపే ఓట్ ఆఫ్ thanks తెలియజేయాల్సిందిగా మా బావ శ్రీ రామచంద్రమూర్తి గారు తెలియజేస్తారు.